దైవం కోటి సూర్య సంకాసుడుగానే కనిపించని, కానీ ప్రత్యక్షమంటే అదేనా? దాన్ని చూడటానికి కళ్ళు, మనస్సు ఇత్యాదులు అవసరం. అది పరోక్ష జ్ఞానం. చూచేవాడు ప్రత్యక్షుడే. ప్రత్యక్షము ద్రష్ట ఒక్కడే. ఇతర దర్శనాలన్నీ గౌణాలే. ఆత్మపైని ఈ దేహారూపం ఎంత లోతుగా పాతుకుపోయిందంటే కంటి ఎదుటి దృశ్యాన్నే ప్రత్యక్షంగా గణిస్తారు, కానీ ద్రష్టను కాదు. ఆత్మానుభూతి లేనివాడే లేడు. మరి ఆత్మానుభవం కావలసింది ఎవరికి? ఎవరికైనా ఆ అనుభవం లేదని కానీ, ఎవరైనా ఆత్మకు వేరుగాని అన వీలవుతుందా? అది సాధ్యం కాదు. అందరూ ఆత్మసిద్ధులే అన్నది సుస్పష్టం. అలౌకిక శక్తులు చూపలేకపోతినన్న దుఃఖం తప్ప మరే లోటు లేదు. అందువల్ల వాడు దైవం తనకు ప్రత్యక్షమై ఆ సిద్ధులన్నీ ప్రసాదించి తెర మరుగున ఉండిపోవాలని వాంఛిస్తాడు. క్లుప్తంగా చెప్పవలనంటే తన శక్తులన్నీ దైవం మానవుని పరం చేసేయాలి.
రమణ భగవానుల జ్ఞానం మీకు వచ్చింది, మన అందరికి కలిగిందంటే బహుజన్మలలో మనకు పట్టినటువంటి మన అజ్ఞానాన్నంతా ఆయన సర్పెక్సల్తో కడిగేస్తున్నాడు. సామాన్య విషయం కాదు ఇది. ఇది అహంకార మమకారాలతో నిండిన వాడు జీర్ణించుకోలేరు. పూర్తి క్వాలిఫికేషన్ కలిగిన వాడు మాత్రం వినగలడు దాన్ని. అంత ఇదిగా చెప్పుకున్నాడు ఆయన. మహాధైర్యవంతుడైన మహాపురుషుడైన. నిజమండి, ఇది చిన్న విషయాలు కాదు. ఎంత ధైర్యం కావాలి చెప్పండి. స్వామి ఆయన చెప్తున్నాడు, రమణులే మాట్లాడుతున్నాడు. కోటి సూర్య సంకాశుడుగానే కనిపించని, కానీ ప్రత్యక్షం అంటే అదేనా? ఇంతకుముందు మీకు నేను ఉదాహరణ చెప్పాను చూడు. ఇప్పుడు ఒక జామ పండు నాకు ప్రత్యక్షంగా చూశాను అన్నాను చూడండి. ఆ కాన్సెప్ట్ మర్చిపోండి. మీకు అర్థం కావడానికి అనుభూతులలో రకాలు చెప్పడానికి నేను ఉపయోగించేదాన్ని. ఇప్పుడు రమణులు చెప్తున్నారు, చాలా మంది మనం పాడుతుంటాం పాటల్లో, స్వామి నాకు ప్రత్యక్షం ఎప్పుడు, నాకు ప్రత్యక్షం ఎప్పుడు స్వామి, నాకు ప్రత్యక్షం, నాకు ప్రత్యక్షం, నాకు ప్రత్యక్షం అంటారు. దానికి రమణులు చాలా కీలకమైన విషయం చెప్తున్నాడు, వినండి. ప్రత్యక్షం అంటే ఏమిటని చెప్తున్నాడు ఆయన.
కోటి సూర్యులతో భగవంతుడు కనబడితే దాన్ని చూడడానికి మన కళ్ళు, మనసు, శరీరం కావాలి. కావాలా పర్లేదా? ఉండాలి. అది పరోక్ష జ్ఞానం. ఏమండి, నేను ఇంతకుముందు చెప్పింది పక్కన పెట్టేసాను, అది మీకు అవి ఎన్ని రకాలో దాని వివరణ చేశా. ఇక్కడ ఆయన కాన్సెప్ట్ పూర్తిగా మలిచి చెప్తున్నాడు. నేను చెప్పేది అర్థమవుతుంది నాయన? ఇంతకుముందు నేను 4 చెప్పాను చూడు, అది కాన్సెప్ట్ మీకు అర్థం అవడానికి, ప్రత్యక్షం అంటే ఏమి, పరోక్షం అంటే ఏమి, అపరోక్షానుభవం అంటే ఏమని మీకు అర్థం కావడానికి. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అసలు ప్రత్యక్షం అంటే దానికి ఈయన మీనింగ్ వేరు చెప్తాడు రమణులు, పరోక్షం అంటే మీనింగే వేరు చెప్తాడు ఈయన. అర్థమైందా మీకు? పదాలు అర్థం కావడానికి చెప్పాను నేను. ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే, ఈ జామ పండు నేను చూశాను, ఇంతకుముందు దీని ఏమన్నాం మనం? ప్రత్యక్ష అనుభవం అన్నాం. ఇప్పుడు రమణులు ఏమంటున్నారు? పరోక్ష అనుభవం మార్చాడు. ఇది చూడు, ఇదే అన్నారు ఇంతకు ముందే కానీ మీరు ప్రత్యక్ష అనుభవం. ఆయన చెప్పేది చూస్తే రమణ మహర్షి ఏమంటాడు, ఇది పరోక్ష అనుభవం అంటాడు. ఎందుకనగా ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది జామ పండు అని చెప్పింది ఎవరు? చూసేవాడు, అవునా కదా? అంటే ద్రష్ట ఇది, దృశ్యం ఇది, చూచేవాడు చూడబడినది, రెండున్నాయా లేదా? ఇక్కడ చూచేవాడు లేకపోతే ఈ చూడబడేది ఉంటుందా? ఇప్పుడు చెప్పండి, ప్రత్యక్షం ఎవరు, పరోక్షం ఎవరు? ప్రత్యక్షం నేను, చూడబడేది పరోక్షం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు జామ పండు పరోక్ష జ్ఞానమా ప్రత్యక్ష జ్ఞానమా? ఇది ప్రత్యక్షమైనది ఇక్కడ లోపల కూర్చున్నవాడు ప్రత్యక్షం గాని ఎదుటకు ఉన్నది పరోక్షమే గాని ప్రత్యక్షం కాదు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మహావిష్ణువు 4 భుజాలతో శంకు చక్ర గదాధారి నిలబడ్డాడు, మనం చూసాం. అప్పుడు స్వామి గోవింద గోవింద నారాయణ అనబడ్డాం. ప్రత్యక్షమా పరోక్షమా? మరి ప్రత్యక్షమైనాడు అంటున్నాడు. డిఫరెంట్ జ్ఞాని మాటలు వేరుగా ఉంటాయి. ప్రత్యక్షం నువ్వు చూస్తే ఆయన ఉన్నాడే గాని, మీకు ఉదాహరణ చెప్తాను. ధ్రువుడు తపస్సు చేస్తున్నాడు, 5 సంవత్సరాల బిడ్డ. ఆయన తపస్సు చేస్తూ ఆయన మహావిష్ణువు వచ్చి కనమ నిలబడి ఉన్నాడు. మరి అబ్బాయి కళ్ళు తెరవరా అంటున్నాడు. తెరిచి చూసినాడు. చూసి ఆయన ఏం పట్టించుకోలే, నారాయణ కావాలంటున్నాడు. నేనే నారాయణ, వాడికి అర్థం కాల. చిన్న బిడ్డ వాడు ఇప్పుడు ఇంతకుముందు చూడలే. ఇంతకుముందు చూస్తుంటే ఇది జాంపండు అన్నానా, ఇప్పుడే కొత్తగా జాంపండు అన్నానా? నాకు ఇంతకుముందు అనుభవ జ్ఞానం ఉండాలి. జామ పండుని మా చిన్నప్పుడు మా అమ్మ నాకు నేర్పించి ఉండాలి. ఇది చూపించి మా అమ్మ నాకు, లేదా టీచర్ అయినా లేదా సంఘమైనా, ఇది జామ పండు అనేది నా మెమరీలో ఉంది. అందుకని ఇప్పుడు దీన్ని చూస్తాను జామ పండు అన్నా నేను. అంతే, నాకు దీని యొక్క పూర్వ జ్ఞానం నాకు ఉన్నది. మరి దేవుడి యొక్క పూర్వ జ్ఞానమే నీకు లేకపోతే అది దేవుడిని ఎట్లా అంటావు?
అందుకని ధ్రువుడు నువ్వెవరు అని అన్నాడు. ఆయన ఏం పట్టించుకోలేదంటే వాడు, నేను నారాయణుడు రా నాయన, నువ్వు కోరుకునేది ఆయన. ఓహో మీరేనా అని అప్పుడు స్వామి ప్రత్యక్షమైన. ఇప్పుడు చెప్పండి, ప్రత్యక్షం డిఫరెంట్ మారిపోయింది కదా, డెఫినేషన్ మారిపోయింది. నీ లోపల ఉన్నది ప్రత్యక్షం, నీ ఎదురుగా ఉండేది పరోక్షం. అయితే మానవులు ప్రత్యక్షాన్ని పరోక్షంగా, పరోక్షాన్ని ప్రత్యక్షంగా భావించి తికమక అవుతున్నారు రా నాయనా. ఎంత బాగా చెప్తున్నాడు చూడు రమణులు. కాబట్టి అది పరోక్ష జ్ఞానం. చూచేవాడే ప్రత్యక్షుడు. ఏనన్నా చూచేవాడే ప్రత్యక్షుడు. ఈడు ప్రత్యక్షుడు గాని వాడు ప్రత్యక్షుడు ఎట్టయినాడు? ప్రత్యక్షము ద్రష్ట ఒక్కడే. ద్రష్ట నీ లోపల ఉన్నవాడే ప్రత్యక్షుడు. ఇతర దర్శనాలన్నీ గౌనాలే. గౌనాలంటే సెకండరీ, గుణములు కలిగినవే. గౌన అంటే మనం వేసుకునే గౌను కాదండి. గౌన అంటే గుణము కలిగింది. జామ పండు ఎక్కడ నిర్ణయించావు? దీనికి కొన్ని గుణాలు ఉన్నాయి. ఈ షేపులో ఉండును జామ పండు అనేది, ఈ షేపులో ఉంటే లోపల కొన్ని గింజలు ఉండును, కొన్ని రుచులు కలిగి ఉండును. ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకున్నావండి, నీకు ఒక రెండు దెబ్బలు ఇచ్చారు. యాపిల్ దెబ్బ ఒకటి ఇచ్చారు, జామ పండు దెబ్బ ఒకటి ఇచ్చి పెట్టారు నీ చేతిలో. ప్రాక్టికల్స్ నేను ఉదాహరణ చెప్తున్నా. కళ్ళు తెరవద్దు నాన్న అన్నారు, సరేనండి. ఇప్పుడు నీ చేతిలో ఒక దెబ్బ పెట్టున్నాం, తిను అన్నారు, తిన్నాం. ఇప్పుడు ఏం పండు అని అడిగారు, చెప్పగలవా లేదా? చెప్తావా లేదా? ఎలా చెప్పావు? ఆ పండును రుచి చూసిన జ్ఞానం నీకు ఆల్రెడీ ఉన్నది. ఇప్పుడు నువ్వు కళ్ళతో చూసావా? మరి ప్రత్యక్షంగా చూడకపోయినా ఇది జామ పండుని ఎలా చెప్పావు? చెప్పేవాడు లోపల ఉన్నాడు, వాడు ప్రత్యక్షుడు. రైట్. నువ్వు చూడకపోయినా ఇది జామ పండు అని చెప్పావు, వాడు ప్రత్యక్షుడు కానీ ఎదుటుగా ఉన్న వస్తువు ప్రత్యక్షుడు కాదు. ఎంత జ్ఞానం అండి. మనం ఎదురుగా పెట్టుకొని ఏమేమో చేసి ఆయన ప్రత్యక్షమైనాడు, ఆయన ఏడు ప్రత్యక్షమైనాడు నీకు? నీ లోపల ప్రత్యక్షుడు చూస్తున్నాడే కానీ ఏమండి?
చూస్తేనే కదా, చూడటం లేదు కదా, అంటే చూడలేదు కాబట్టి లోపల ఉన్నాడు.
కాబట్టి మళ్ళీ కాబట్టి ప్రత్యక్షుడు అని అంటే లోపల ఉన్నవాడే. ఇతర దర్శనములన్నీ గౌణములే. గౌణములే అంటే గుణములు కలిగి సెకండరీ, రెండోది అది, అంతేకాని ప్రాథమికమైనది కాదు. రైట్. ఆత్మ పైన ఈ దేహ ఆరోపం ఎంత లోతుగా పాతుకుపోయిందంటే మన సమాజం కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎలా పాతుకుపోయి ఉన్నామంటే, ఏనైనా కంటికి ఎదురుగా కనబడే దృశ్యాన్నే ప్రత్యక్షం అనే స్థాయికి ఎదిగిపోయినాం మనం. ఇది జ్ఞానులు చూసి నవ్వుతారు, ఏం చేసేది రయ్యల్ని ఆయన అంటున్నాడు భగవాన్. ఈ దేహారోపం, ఈ దేహం ఆత్మ చేత ధరించబడి ఉన్నది. ఆత్మ అసలుది, దాని నెత్తిన దేహం కూర్చొని ఎంతవరకు పాతుకుపోయి ఉన్నామంటే మనము దేహమే ప్రత్యక్షం, ఆత్మ లేదు. ఎలాగైతే కంటికి కనబడేది ప్రత్యక్షం అనుకొని లోపల చూసేవాడిని పరోక్షం అని అనుకుంటున్నామో, అలా దేహం కూడా ప్రత్యక్షమే. ఈ దేహానికి ఆధారమైన ఆత్మ పరోక్షం, అది సెకండ్. అందుకని నేను నేను అనేది దేహ భావన. ఏమండి? కానీ ద్రష్టను కాదు, ద్రష్టను ఎవరు ప్రత్యక్షుడు అని అనుకోవడంలే, అజ్ఞానం. ఆత్మానుభూతి లేనివాడే లేడు. ఆయన చూడండి ఎంత బాగా చెప్పాడండి. ఇప్పుడు చెప్పండి, ఈ సకల చరాచర సృష్టిలో మానవ కోటి ఆత్మానుభవం లేనివాడు లేడు. అందరికి ఆత్మానుభవం అయ్యే ఉందంట. మనం పాడుతున్నాం మరి ఏమైనా ఆత్మానుభవం కావాలి, ఆత్మానుభవం కావాలని. అలా లేదయ్యా, నువ్వు ఆత్మానుభవం పొందే ఉన్నావు అంటున్నాడు రమణుడు. మరి మనకు పాటలో స్వామి నేను తపస్సు చేస్తాను రా స్వామి, నన్ను కాపాడు స్వామి అని పాడుతున్నానే. నువ్వు కాపాడబడే ఉన్నావు, నువ్వు భగవంతుణ్ణి చూసే ఉన్నావు అని చెప్తున్నాడు ఆయన. ఆత్మానుభూతి ప్రతి ఒక్కడు పొంది ఉన్నాడు. అయితే ఎట్లా స్వామి నీకు తెలియలే?
చూసేదాన్ని బట్టి.
అది ఆత్మానుభూతి నేను పొంది ఉన్నాను అనే విషయం నీకు తెలియలేదు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఒక అతను లాటరీ టికెట్కు డబ్బులు కట్టాడు, రైతు. ఆయనకి లాటరీ కోటి వచ్చేస్తున్నది, ₹1 కోటి. పేపర్కి అనౌన్స్ చేసినారు. ఇతనికి టీవీ లేదు, పేపర్ చదవలేడు, ఏమీ తెలియదు. అది వచ్చి కూడా 10 రోజులైంది. 10వ రోజు ఎవరో చదువుకున్న వ్యక్తి కనబడి, నీకు లాటరీ ఒకటి వచ్చినది, నీ పేరు కూడా పేపర్కి వేశారు, నీకు తెలియదన్నా. అయ్యో నాకు తెలియదు అన్నాడు. ఈ తెలియని 10 రోజుల్లో అతనికి లాటరీ వచ్చి ఉందా లేదా? అతను కోటీశ్వరుడా కాదా? అయితే ఆ విషయానికి తెలుసా లేదా? అతనికి కోటీశ్వరుడే అయినప్పటికీ కూడా ఏ విధంగా తనకు తెలియకపోతే లేదనుకుంటున్నాడో, పేదవాడు అనుకుంటున్నాడో, ఆ విధంగా ఆత్మానుభవం పొందే ఉన్నప్పటికీ కూడా మనం నాకు ఆత్మానుభవం పొందలేదే అని ఏడుస్తా ఉన్నారయ్యా.
నువ్వు ఆత్మానుభవం పొందే ఉన్నావు. అయితే నీకు అది అనుభవంలోకి నువ్వు అనుకోవడంలే, నువ్వేమనుకుంటున్నావు? అందుకని వివేకానంద స్వామి ఆ కథ చెప్పింది. గొర్రెల మందలో సింహపు పిల్ల కలిసిపోయింది. ఆ సింహపు పిల్ల గొర్రె పాలు తాగి గొర్రెల్లో కూడా నేను గొర్రెని, నేను గొర్రెని అని అది కూడా బే అని అరిసేది. అలా ఉంటే ఆ సింహం, పెద్ద సింహం ఒకరోజు చూసి, పెద్దదైపోయింది సింహం, గొర్రెలతో పాటు వెళ్ళేది, భయపడుతూ ఉండేది. సింహం చూసి, అరే సింహం, అరే రావయ్యా, ఏంది నువ్వు సింహం ఉండి గొర్రెల్లో ఉన్నావు? అమ్మో నన్ను సింహం, నన్ను చంపేస్తావు అనింది. నువ్వు సింహానివయా? లేదు నువ్వు అలానే చెప్తావు, మేమంతా మాది గొర్రె జాతి. లేదు నాయన, నువ్వు గొర్రెవు కాదయ్యా, సింహాని. అదో మా అమ్మ గొర్రె పోతుండు అన్నాడు. అలా కాదని జుట్టు పట్టుకుని రావయా అని బావిలో చూపించి, చూడు నువ్వెవరో. అరే ఒరే నేను సింహాన్ని, చూడు మనిద్దరం ఒకటిగా సింహానివి, గొర్రెలు కాదు అని విచారణ చేసి అవును నేను సింహాన్నే అని నిర్ణయించుకుంది. ఆ విధంగా మనమంతా కూడా గొర్రెలాగా, ఏనన్నా నాకు ఆత్మ సాక్షాత్కారం కలగలేదు కలగలేదు, నాకు ఇంకా లేదు, నేను పాపిని, నేను పాపిని, కోట్ల జన్మాల్లో పాపం చేస్తున్నాను, నేను ఇలానే చచ్చిపోతాను, నాకు భగవత్ సాక్షాత్కారం కలగదు కలగదని గొర్రెలాగా ఏడవద్దయా. ధీరుడివై ఆత్మానుభూతిని పొందే ఉన్నాను, ఆత్మ సాక్షాత్కారం కలిగి ఉన్నది నాకు అని నువ్వు అనుకో. అజ్ఞానాన్ని తొలగించు, ధీరుడివై ఏడవద్దు, దిక్కుతుడుగా ఉండొద్దు, ధైర్యవంతుడివై ఆత్మజ్ఞానం ఇదిగో ఇక్కడే పొంది ఉన్నాను, నాకు మరణమే లేదు అనుకో అని చెప్పినట్టుగా అది భగవాన్ అంత బాగా చెప్తున్నాడు. ఆత్మానుభూతి లేనివాడే లేడు. ఇప్పుడు చెప్పండి, ఈ ఆశ్రమంలో ఇంతమంది కూర్చొని ఉంటున్నారు, మీరంతా ఆత్మానుభూతిని పొందినవారా కాదా? మళ్ళీ సందేహమా? ఇంకెప్పుడైనా ఆత్మానుభవం పొందాలని దేవుని గురించి పాటలు పాడతారా? అంటే అందరం ఆత్మానుభవం పొంది ఉన్నాం అకార్డింగ్ టు రమణ మహర్షి. మరి ఆత్మానుభవం కావలసింది ఎవరికి? ఎవరికైనా ఆ అనుభవం లేదని కానీ, ఎవరైనా ఆత్మకు వేరు గాని అన వీలవుతుందా? ఏమండి, ఆకాశాన్ని వదిలి నువ్వు జీవించగలవా? సూర్యరశ్మి లేకుండా ఉండగలవా? మరే పరమాత్మ కూడా ఆయనే. సూర్యుడు ఎవరు? ఆత్మ. ఆకాశం ఏంటి? ఆత్మ. అది సాధ్యం కాదు. అందరూ ఆత్మసిద్ధులే అన్నది సుస్పష్టం. అందరూ ఆత్మసిద్ధులు అండి, సిద్ధి పొందిన వాళ్ళమండి. సిద్ధి పొందకపోతే ఏమండి, మీకు సిద్ధులు ఉన్నాయి తెలుసా? మీకు సిద్ధులు మీ దగ్గర ఉన్నాయి తెలుసా? ఇప్పుడు మల్లె పువ్వు మీకు కళ్ళు మూసుకొని ఉన్నారు, మీ నాసిక రంధ్రాల దగ్గర పెట్టాను, ఏం పువ్వు వాసన చూసి చెప్పేస్తారా? అదేంది? సిద్ధి. ఏమండి, ఈత నేర్చుకుంటే పెద్ద ఎంత లోతు బావిలో అయినా ఈత కొట్టగలం, అదేంటి? సిద్ధి కాదా? మరి 40 అడుగులు లోతులో నువ్వు పైనే తేలిపోయావే, ఎట్లా సాధ్యం అది? ఒక పెద్ద రాయి వేసింది, అది ఈత కొడుతుందా? ఎందుకంటే దానికి సిద్ధి లేదు. నువ్వు ఈత కొట్టి పైనే ఉండవు, సిద్ధుడివే. అర్థమైందా? పొద్దున తిన్న అన్నం రాత్రికి లోపల కూర్చొని దాన్ని ఆరాం చేసి మల రూపంలో వదిలేస్తున్నావు. నువ్వెవరివి? సిద్ధుడివి. చిన్నప్పుడు జరిగినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని అయ్యవారు నన్ను ఫలాని తాటి దెబ్బతో కొట్టాడు, అందువల్ల బాగుపడ్డానని గుర్తుపెట్టుకొని ఉండవు. ఇన్ని సంవత్సరాలు ఆ సంఘటన గుర్తుపెట్టుకున్నావు. ఎవరు నువ్వు? సిద్ధుడివి. ఇంత జ్ఞాపకం ఎట్టొచ్చింది అండి? సిద్ధినండి. ఇవన్నీ సిద్ధులే. అయితే మనకు సిద్ధులంటే ఇలా ఉండకూడదు, వేరే. అందుకే రమణ మహర్షి ఆ సిద్ధులను తిడుతున్నాడు. ఏమని? అలౌకిక శక్తులు చూపలేకపోతేనన్న దుఃఖం తప్ప మరే లోటు లేదు. అలౌకికమైన శక్తులు చూసి ఏదో చూపాల, అది మనం సిద్ధి అనుకుంటున్నాం. అది కాదయ్యా సిద్ధి, ఇది సిద్ధి. మన గుండె కొట్టుకుంటున్నదా లేదా? నీ బాడీ సిస్టమ్ పనిచేస్తా ఉంది, నువ్వు సిద్ధుడివే. ఎంత బాగుంది ఏమండి? కాబట్టి ఎటువంటి రుచి పదార్థం నీ నోట పెట్టినా తీపి, ఒగరు, పులుసు చెప్పేస్తున్నావు కదా, సిద్ధుడివే. ఎంత మంచి విషయాలు. అందువల్ల వాడు దైవం తనకు ప్రత్యక్షమై ఆ సిద్ధులన్నీ ప్రసాదించి తెరమరుగున ఉండిపోవాలని వాంఛిస్తాడు. మనం అనుకున్నది ఏంటంటే మనం తపస్సు చేయాలి, భగవంతుడు కనబడాలి, ఆయన సిద్ధులు ఇవ్వాలి మనకు. గాలిలో ఎగరాలి, విమానం ఎక్కితే ఎగరతావు, నీళ్ళలో నడవాలి, పడవలో ఎక్కితే దాటేస్తావు.
ఏమండి, బంగారం కావాలి, కష్టపడి సంపాదిస్తే 2 సవర్లు కొనుక్కోవచ్చు. సిద్ధులే ఇవన్నీ. అలా కాదు, అలౌకికమైనటువంటి కావాలనుకుంటాడు వీడు. ఏమండి అవే సిద్ధులు అని రమణ భగవాన్ తిడుతున్నాడు, మనం కొడుతున్నాడు చెక్కతో. క్లుప్తంగా చెప్పవలనంటే తన శక్తులన్నీ దైవం మానవుని పరం చేసేయాలి. వీడు తపస్సు చేయాలి 12 ఏళ్ళు. దేవుడు కనబడి నీకేం కావాలరా శిష్య? స్వామి నాకు అన్ని శక్తులు నాకు కావాలి, నేను అనుకున్నవాడు నువ్వు చచ్చిపోతావు పో అంటే చచ్చిపోవాలి, చచ్చిన వాడు నువ్వు బతుకుతావు లేయి అంటే బతికేయాలి, ఇలా అంటే ఉంగరాలు వచ్చేయాలి, అలా అంటే ఉబీలు వచ్చేయాలి, ఇలా అంటే ఆభరణాలు వచ్చేయాలి, ఇవన్నీ నాకు ఇచ్చే స్వామి. మరి నువ్వు వెళ్ళిపో, ఉండొద్దు. మరి అవన్నీ ఆయన చేస్తున్నాడు కదా, అవి చూడు. ఏనైనా అవన్నీ సిద్ధులన్నీ ఆయన చేస్తున్నాడు ఆయన, అవి చూడం మనం. ప్రతిరోజు సూర్యుడు తప్పకుండా ఇలా వచ్చేటట్టు చేస్తున్నాడు. ఆహ్లాదకరమైనటువంటి వెన్నెలనిచ్చి మనల్నంతా ఆనందించమన్నాడు. ఎంతో రుచికరమైన పదార్థాలు, కొన్ని వేల రకాల పండ్లు, వేల రకాల పదార్థాలు మనకిచ్చి తిని ఆనందంగా ఉండమంటున్నాడు. ఈ సిద్ధుని అనుభవించలేం మనం. ఎంత రుచికరమైందండి. ఎక్కడ గోవు పచ్చిగడ్డి తినే గోవేంది, దానిలో నుంచి పాలేంది, ఆ పాలు తాగితే అమృతమేంది, ఆ పాలు కొంచెం ఆ తోడు పెడితే పెరుగేంది, ఆ పెరుగు తాగితే అమృతం లాగుండడం ఏంటి, ఆ పెరుగును చిలికితే వెన్న, ఆ వెన్న ఎంత మధురమేంటి, ఆ వెన్నను కాగబెడితే నెయ్యి ఏంటి, నెయ్యి కంటే అమృతం ఇంకేమన్నా ఉంటుందా? ఇది సిద్ధి కాదా? ఇవి సిద్ధులు. వీటిని ఆస్వాదిస్తే సిద్ధండి. మనకు ఆ సిద్ధులు కాదు, వేరే రకం కావాలి. అలౌకికమైనటువంటి సిద్ధులు మనం కావాలి, అది మన సిద్ధి. కాబట్టి భగవాన్ రమణులు మనకు తన శక్తులన్నీ దైవం మానవుడికి ఇచ్చి ఆయన వెళ్ళిపోవాలి. అది భగవంతుడు మనకు అయ్యా ప్రత్యక్షం అంటే ఇదే నాన్న. ప్రత్యక్షంగా చూడండి, చెట్లు చూడండి, ఆ చెట్లు పూలు చూడండి, ఆ పూలు కోసేయబాకండి, తుంచబాకండి, ఆ పూలను అలా చూసి ఆహా ఎంత బాగుంది పువ్వు, ఊరికైనా నరకబాకండి, చూడండి చెట్లు, నెల్లికాయ చూడండి ఈ కాలంలో వస్తుంది. పరమాత్మ ఎంత సృష్టి, నెల్లికాయని ఎక్కడ పుట్టించాడు, ఎంత సృష్టి. మనకు ఆశ్రమంలో చూసాం, అది నెల్లి చెట్టు, అది సపోటా చెట్టు, అది మధురమైనటువంటి తీపి, అడుగుల దూరంలోనైనా ఒకే భూమే, అది అత్యధికరమైనటువంటి తీపి, ఇది పులుపు. ఏమండి, ఇది సిద్ధి. ఇలా సిద్ధిని గురించి పరమాత్మ రమణులు మనకు చాలా చక్కగా సెలవిచ్చారు.